కూటమి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది, ఎలా ఉంది పరిపాలన విధానం?
గత గవర్నమెంట్ కన్నా ఇప్పుడు గవర్నమెంట్ అయితే రోడ్లు కానీ అలాగే ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ అంతా కూడా చేస్తున్నారు. మొన్న సూపర్ 6 కూడా రీసెంట్గా తల్లి దీవెన అని చెప్పి వదిలేరు. ఈ గవర్నమెంట్ అయితే ఇప్పుడైతే బాగానే చేస్తుంది, గత గవర్నమెంట్ కన్నా పర్వాలేదు.
అయితే ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, హామీలు ఇచ్చింది కానీ మహిళలకి రక్షణ లేదు అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీలు.
ఏంటి గత గవర్నమెంట్ డబ్బంతా వాడేస్తే ఇప్పుడు ఏముంటుంది చెప్పండి. అయినా సరే ఈ గవర్నమెంట్ పైకి వెళ్ళి తీసుకురొచ్చి అన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుంది. ఒక్క సంవత్సరంలోనే గత గవర్నమెంట్ చేసిందా? 5 సంవత్సరాలైనా కూడా ఏం చేసింది? అంతా దోచుకోవడమే తప్ప ఏమి చేయలే. ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. మహిళలు కూడా ఈ రోజు వరకు ఏదో ఎక్కడో జరిగినాయేమో కానీ ఇప్పటి వరకు ఏ అత్యాచారాలు కూడా జరగడం లేదు. గంజాయి బ్యాచ్ ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు గంజాయి బ్యాచ్ గురించి ఏమైనా వస్తుందా? మందులు తాగి చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఎవరైనా చనిపోయారా? ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా మహిళలకైతే చాలా బాగుంది.
సంవత్సరం అయింది, ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. రోడ్లు బాగున్నాయి, మా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా కంపెనీలు తీసుకొస్తున్నారు, అంతా బాగానే ఉంటుంది. గవర్నమెంట్ రావడం వల్ల చాలా ఆనందం పడుతున్నారు జనాలు కూడా, చాలా సంతోషంగా.
అంటే ఇక గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిందని ఏం తేటలేదు, మాటలు చెప్తుంది తప్ప ఏమీ లేదు, ఒక కంపెనీలు తీసుకురావట్లేదు అని మాట్లాడుతున్నారు వైసీపీలు. దాని మీద మీరేమో
చాలా కంపెనీలు వచ్చినాయి కదండి, చాలా కంపెనీలు వస్తున్నాయి కదా. రేపు పొద్దున్న గూగుల్ వచ్చింది, వైజాగ్లో గూగుల్ వస్తుంది, అమెజాన్ వస్తున్నాయి, ఇన్ని కంపెనీలు వస్తున్నాయి. ఆ రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, అమరావతి కూడా అభివృద్ధి చెందుతుంది. దాని మీద దుష్ప్రచారం జరుగుతుంది, దుష్ప్రచారం చేస్తున్నారు అంతేగాని వాళ్ళు రావడానికి అపోహలు ఏమి లేవండి. 5 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏం లేదు.
అంటే లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, అది ఇది ఇష్టం వచ్చిన దాడులు జరుగుతున్నాయి అది ఇది అని మాట్లాడుతున్నారు.
అది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగేది. వైసీపీ గవర్నమెంట్లో గంజాయి విచ్చలవిడిగా దొరికేది, విచ్చలవిడిగా గంజాయి బ్లేడ్ బ్యాచ్లు ఎక్కడికక్కడ అరాచకాలు అల్లాలు గొల్లాలు జరిగినాయి. ఇప్పుడు పర్లేదు బాగానే ఉందండి, అంత కంట్రోల్గా ఉంది, ఎక్కడికక్కడ బాగున్నాయి, రవాణా బాగుంది, రోడ్లు బాగున్నాయి, మద్యం బాగుంది. ఇంతకుముందు చీప్ లెక్కర్ ఏ పడితే ఆ లెక్కర్ వదిలేసేవారు, ఇప్పుడు మద్యం కూడా బాగానే ఉంది, పుష్కలంగా ఉంది, బాగా మంచి మంచి బ్రాండ్లు వదులుతున్నారు, బాగుంది.
అంటే వీళ్ళ అన్నారు వైసీపీ వాళ్ళు అన్నారు ఇష్టం వచ్చినట్టు గొడవలు, పథకాలు ఇవ్వలేక ఏమీ చేయలేక ఇష్టం వచ్చి రౌడీజం చేసి దాడులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేది వాళ్ళండి, వాళ్ళు. ఎందుకంటే తప్పు కదా. ఇప్పుడు ఒక రాజధాని మీద తల్లిలాంటి రాజధానిని వాళ్ళు వేసిన రాజధాని అని వాళ్ళు వెనకేసుకొస్తున్నారంటే వాళ్ళు దేనికి నిదర్శనం చెప్పండి. ఇప్పుడు తల్లి లాంటి రాజధాని అంటే అందరికీ వెన్నుముక, దాన్ని మీరు వేసిన రాజధాని అని నువ్వు వాళ్ళని వెనకేసుకొస్తున్నావు అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మీరు మొన్న గంజా బ్యాచ్ వాళ్ళని రౌడీ షట్టర్లకి అండగా వెళ్ళారంటే మీరు తప్పుడు చేస్తున్నారండి. మీరు దేనికి నిదర్శనం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకా మీరు దిగజారిపోతున్నారు వాస్తవంగా ఏంటంటే. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ వెళ్ళడం ఏంటి, అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళడం ఏంటి, అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళడం ఏంటి? చాలా దారుణమైన విషయం అది. మీరు చాలా దిగజారిపోయే పరిస్థితుల్లో ఉన్నారు వైసీపీ గవర్నమెంట్, తప్పది. అలాంటి గంజాయి బ్యాచ్ వాళ్ళకి మా సామాన్య ప్రజలకు మీరు అండగా లేకపోయినా పర్వాలా, గంజాయి బ్యాచ్కి మీరు అండ ఉండకూడదు. మీరు వెళ్ళా నిన్న కూడా మా వెళ్తే పొగాకు వెళ్తే అక్కడ రాళ్ళు వేసినారు పోలీసుల మీద, డైరెక్ట్గా రాళ్ళు వీడియోలో కూడా ఉన్నాయి. ఇంత దారుణంగా దిగజారిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా బాగుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా రాను ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి, ఇంకా రాను రాను బాగానే జరిగిద్ది. అంతేగాని మీరు ప్రభావాలు పెట్టవద్దు, అలాగని ఏం.